Andhra Ooty News స్వాగతం.
జిల్లా గిరిజన ప్రాంతంలో ఆదివాసులకు అనేక మాయమాటలు చెప్పి ఆదివాసీ ఒక ట్రస్ట్ ఒకటి ఏర్పాటు చేసి మెటావర్స్ మెటావర్స్ ట్రేడింగ్ వ్యవస్థ అనేది పేరు పెట్టి గిరిజనులకి మాయమాటలు చెప్పి ఒక్కొక్క ఐడికి పన్నెండు వేల రూపాయలు కట్టించుకుంటా కట్టించుకొని పన్నెండు వేల పన్నెండు వేల రెండు వందల చొప్పున కట్టించుకొని నెలకి మూడు వేల రూపాయలు జీవితాంతం ఇస్తా అని చెప్పి మాయమాటలు చెప్పి ఆదివాసులకి ఈ విధంగా అన్యాయం చేయడం అనేది చాలా తప్పు. అది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ గిరిజన పక్క పక్షాన మేము అండగా గిరిజనంగా ఉంటాం. గిరిజనులకు న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అలాగే ఈ రోజు అధికారికంగా వెళ్ళి చింతపల్లి ఎంఆర్ఓ ఆఫీస్కి ఎంఆర్ఓ గారికి వినతిపత్రం, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కంప్లైంట్ చేయడానికి కోసం ఆదివాసీ ట్రస్ట్ సభ్యుల ద్వారా మేము వెళ్ళడానికి వెళ్ళి వినతిపత్రం ఇవ్వడానికి కోసం వెళ్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అడిగినటువంటి దానికి ప్రూఫ్ అయితే పర్టికులర్గా ఆయన మాకు ఇవ్వలేదు సార్. మరి అతను మాకు ప్రతి ఐడికి మూడు వేలు చొప్పున, అలాగే రెండు వేల ఐదు వందల చొప్పున, లేదనుకుంటే రెండు వేల ఎనిమిది వందల చొప్పున ఒక్కొక్కరికి ఇచ్చినటువంటి సందర్భంలో మరి చిత్రీకరించినటువంటి ఫోటోలు సార్ ఇవి. ఈ ఫోటోలన్నీ కూడా మరి ఈ రకంగా ఉన్నాయి. అలాగే మరి మిగతా మరి ఏదైతే సాఫ్ట్ కాపీ హార్డ్ కాపీ ఉందో ఇవన్నీ కూడా వివిధ బ్రాంచీలకు సంబంధించినటువంటి ఎవిడెన్స్ అండి. మా దగ్గర పూర్తి స్థాయి ఎవిడెన్స్ ఉంది. ఆయన కట్టించుకున్నారు. మన దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి. ఆయన బ్లా మరి బోర్డు పెట్టి క్రిప్టో కరెన్సీ ట్రేడింగ్ పేరుతో మనం ఇలా డబ్బులు సంపాదించుకోవచ్చు అనేటటువంటి చెప్పినటువంటి వీడియో ఆధారాలు కూడా మా దగ్గర ఉన్నాయి సార్. ఇవే మాకు ప్రధాన ఆధారంగా పరిగణించుకొని మరి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు నిజమే మేము చేసింది తప్పే, ఒక ఇల్లీగల్ సంస్థకి మేము వచ్చి ఎవరికి తెలియకుండా సాక్ష్యాధారాలు లేకుండా మేము కట్టడం మేము చేసినటువంటి తప్పే సార్. కానీ ఈరోజు మరి మాకు జరిగినటువంటి అన్యాయానికి మాకు ప్రభుత్వమే న్యాయం చేయాలని చెప్పేసినని మేము కోరుతా ఉన్నాము. అలాగే ఈ ప్రాంతంలో మరి పనిచేస్తున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరి రాజకీయ పార్టీలు కూడా మాకు ఇదివరకు నష్టపోయినటువంటి బాధితుల పక్షాన ఎవరు కూడా మా నాయకులు మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మాకు జరిగినటువంటి అన్యాయాన్ని మరి ఏదో మేము నమ్మేము, మోసపోయాము, మా యొక్క ఆదివాసీ గిరిజన బిడ్డే కదా మమ్మల్ని మోసం చేయడని చెప్పేసి మేము అనుకున్నాం సార్. కానీ ఈరోజు ఆ మా మా కళ్ళకి గంతలు కప్పి మరి వందల కోట్లాది రూపాయలు ఆయన వసూళ్లు చేసి మరి సడన్ గా బోర్డు తిప్పేసేటటువంటి పరిస్థితి వచ్చింది.
ఎంతమంది ఎంతమంది
ఇక్కడ మేము దాదాపు మరి ఆయన అయితే మరి రెండు లక్షల నలభై వేల మంది అని చెప్పేసి అంటున్నారు సార్. ఆయన చెప్పేది మాత్రం అది కూడా కరెక్ట్ కాదు.
వాళ్ళందరూ కూడా కట్టారా?
మేము చెబుతుంది ఏంటంటే వాస్తవిక పరిస్థితులు ఏంటంటే మినిమం ఆరు వేల మంది మాత్రమే ఆదివాసీ ట్రస్ట్ స్వచ్ఛంద సేవా సంస్థలు మేము సభ్యులుగా ఉన్నామండి. మే మరి ఆయన చెబుతా ఉన్నారు మరి ఏడు వందల ఎనభై ఆరు మరి ఆపరేషన్లు చేయించాను, కొన్ని లక్షల కోట్ల ఖర్చు పెట్టి చేయించానని చెప్పేసి అంటున్నారు. ఆ లక్షల కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయని చెప్పేసి మన దర్యాప్తు అధికారులు మరి నీకు తేల్చాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాము. అలాగే మరి పదకొండు వందల ముప్పై ఐదు నైట్ బడులు ఏర్పాటు చేశానని చెప్పేసి చెప్తా ఉన్నారు ఆయన. మరి అవి ఎక్కడ పెట్టారనేటటువంటిది ప్రభుత్వ అధికారులు గుర్తించాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం సార్. ఇవన్నీ కూడా మా గ్రామాల్లో అభివృద్ధి పూర్తి స్థాయిలో నెలకొల్పుతానని చెప్పేసి చెప్పి ఈరోజు అనేక మాయ మాటలు చెప్పి మాకు నయవంచన చేసి అప్పుల్లో ఊబిల్లో ముంచేసి తను మాత్రం విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతా ఉన్నారు సార్.